బాలంకృష్ణ అండి. ఒక ఇరవై సంవత్సరాలు తెలుగుదేశంలో పనిచేశానండి. అలాగే వైసీపీలో కూడా ఒక టూ ఇయర్స్ మండల పార్టీ అధ్యక్షుడు చేశాను. తెలుగుదేశం పార్టీలో కూడా ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా మూడు ట్రిప్పులు చేశానండి. జిల్లా కార్యదర్శి కూడా చేశాను. అలాగే ప్రజెంట్ రైతు ప్రతినిధిగా ఉన్నాను. తెలుగుదేశంతో తెలుగుదేశం పార్టీతో బాగా అనుబంధ సంబంధాలు ఉన్నాయి నాకు. ఇప్పుడు మన పార్టీ అధికారం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఫస్ట్ మన జనతా మీడియా హైదరాబాద్ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు అడిగిన ప్రశ్నల్లో పద్నాలుగు నెలల పార్టీల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట ప్రకారం పెన్షన్ నాలుగు వేలు, అలాగే మూడు నెలలు ముందు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి కూడా ప్రభుత్వం రాగానే మొదట ఏడు వేలు చొప్పున మన ప్రభుత్వం వారు ఇచ్చారండి. అలాగే మన అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారండి. అలాగే నీటి సంఘ ఎన్నికలు చేశారు. అలాగే హై స్కూల్ కంప్లీట్ చేశారు. అలాగే అన్న మాట ప్రకారం కూడా రోడ్లన్నీ రిపేర్ చేశారు. మా ఊర్లో ప్రభుత్వం రాగానే మన జనసేన ఎమ్మెల్యే గారు బొత్స శ్రీనివాస్ గారు యాభై లక్షలు సిమెంట్ రోడ్లు ఇచ్చి పూర్తి చేశారు. అలాగే చిన్న చిన్న మాకు నిడదవోలు మాధవరం మయాన్ని కానీ, లేకపోతే జగన్నాథపురం నవాపురం మయాన్ని కానీ రిపేర్లు చేసుకుంటూ ఎదరికెళ్తున్నారు. మరి సంవత్సరం నాలుగు అయిందని మాకు కొంచెం ఇరిగేషన్ తరపున పనులు ఎక్కువ ఉన్నాయి. మా ఊరు ఎరగాలు గండ్లు పడి గండ్లు కొంచెం మొన్న కాలంలో కొంత ఒక పదిహేను పన్నెండు లక్షల రూపాయలు పనులు చేశారు. ఇంకా మాకు పనులు ఉన్నాయి, గండ్లు పూర్తి చేయవలసిన పనులు ఉన్నాయి. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా ప్రతినిత్యం కూడా కూటమి ప్రభుత్వ నాయకులతో, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులతో సత్సంబాలతో బాగా ఎదరికెళ్తున్నారు. మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు.
సార్ ఇప్పుడు మరి ప్రజాస్పందన ఎలా ఉంది సార్? మీ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ప్రజల యొక్క ఆ, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది? వాళ్ళ అంచనాలు ఏ విధంగా ఉన్నాయి?
చాలా బాగుంది అన్నారండి అందరూ కూడా. ఇలా అన్నా క్యాంటీన్ పెట్టడం, మళ్ళీ ప్రభుత్వం రాగానే ఏడు వేలు అవడంలో ఎవరికాళ్ళు కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వం మీద మంచి స్పందన ఉంది. మంచి మోడీ గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ మన రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళు కంకణం కట్టుకుని కనపడుతుంది. అలాగే మన నారా లోకేష్ గారు కూడా విద్యాశాఖ మంత్రిగా ఉండటంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు వేస్తున్నారు. రెండు వేలు అబ్ హై స్కూల్ కమిటీకి రెండు వేలు పోగా కర్మ పదమూడు వేలు కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేశారు. అలాగే మొన్న మా ఊర్లో ఎర్రగాల వరద వచ్చి పొలాలు పోయిందండి. రెండు వేల ఇరవై నాలుగులో ఇన్పుట్ సబ్సిడీ కూడా ఆరు వేల ఎనిమిది వందలు వేశారు. కొంతమంది ఇంకా పడవలసి ఉన్నాయి. దాన్ని రెక్టిఫికేషన్ అగ్రికల్చర్ పార్టీ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. అది కూడా త్వరలో పడతాయి. అలాగే మాకు ఇన్సూరెన్స్ కూడా చేశారు. ఇన్సూరెన్స్ కూడా వచ్చే నెలలో ఈ నెలలో కానీ పడతాయని అనుకుంటున్నాం. మాకు ఇరిగేషన్ సమస్యలు ఎక్కువ ఉన్నాయండి. మాకు పుష్కర నిధుల్లో మాకు నిడదవోలు పుష్కర నిధుల్లో మాకు నిడదవోలు మాధవరం బ్రిడ్జ్ ఒకటి ఎర్రగాలు వచ్చినప్పుడు ర్యాపిడ్ మాకు కొంచెం కాలువ ర్యాపిడ్గా ఉంటుందండి వాటర్ ఫ్లోయింగ్, దానివల్ల ఎర్రగాలువకి బ్రిడ్జి కొట్టుకుపోయింది మాకు ఆర్ఎన్బిలో. ఆ బ్రిడ్జి చేస్తారని మేము చాలా ఆశతో ఉన్నాం. అది కొంచెం పుష్కర నిధుల్లో పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులు పెట్టి ఆ ఆ బ్రిడ్జి పూర్తి చేస్తే మాకు చాలా బ్రిడ్జ్ అది చాలా ఫ్లోటింగ్ ఎక్కువ అండి. చుట్టుపక్కల ఒక యాభై గ్రామాల నుంచి కూడా నిడదవోలు వెళ్తారు, అలాగే రాజమండ్రి వెళ్తారు, అలాగే వైజాగ్ వెళ్తారు. కొంచెం అది ఇంపార్టెంట్ బ్రిడ్జ్ అండి. ప్రభుత్వం వారికి మీరు కొంచెం తెలియజేయవలసిందిగా మేము కోరుతున్నాం. అలాగే మాకు గళ్ళు ఉన్నాయి, గళ్ళు కూడా కొంచెం మరి ఆరు సంవత్సరాల నుంచి గళ్ళు చాలా పెండింగ్ ఉంది. ఎర్రగాల గళ్ళు కూడా మేము పూడ్చాలని కోరుకుంటున్నాం. మరి మీరు ఇరిగేషన్ మంత్రి గారు చెప్తారు, ఆ తర్వాత చెప్తారు, కొంచెం గళ్ళు కూడా పూడ్చాలని మేము కోరుతున్నాం. అలాగే మాకు మా ఊరు మిలిటరీ గ్రామం అండి, దాని మీద ఎక్సర్స్ మ్యాన్ కూడా కొంచెం మంది క్యాంటీన్ పెట్టాలని కోరుకున్నారు. అలాగే మాకు బీడిఎల్ కింద మాకు ఒకసారి గుర్తింపు వచ్చింది మేము మిలిటరీ గ్రామం కింద. మాకు పైడికొండ మాణిక్యాల టైంలో పదకొండు కోట్లు వచ్చింది, ఐదు కోట్లు వచ్చింది, రిమైనింగ్ ఆరు కోట్లు కూడా రావాలని మా గ్రామ ప్రజలు కోరుకున్నారు. అలాగే మాకు
అంటే ఏంటి సార్ మీ గ్రామం ప్రత్యేకత ఏంటి మిలిటరీ గ్రామం అంటే?
మిలిటరీ గ్రామం అంటే ప్రతి ఇంట్లో ఒక ఆర్మీ సోల్జర్ ఉంటారు, అదే మా ప్రత్యేకత అంటే. అలాగే మొదటి వరల్డ్ రెండో వరల్డ్ వార్, మొదటి ప్రపంచ యుద్ధంలో కూడా రెండో ప్రపంచ యుద్ధంలో కూడా మా పార్టిసిపేటెంట్స్ ఉన్నారు.
ఇప్పటికీ ఉన్నారా సార్?
అందులో యుద్ధంలో కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మాకు అక్కడ స్టోన్ ఉందండి. మాకు మొదటి ప్రపంచ యుద్ధం రెండో ప్రపంచ యుద్ధం సంబంధించిన స్టోన్ కూడా ఉంది.
సార్ ఇక్కడ మరి ఇప్పుడు ప్రజెంట్ ఆర్మీలో చేసే వాళ్ళు కూడా ఉన్నారా?
చాలామంది ఉన్నారు sir.
Okay okay sir, thank you. చెప్పు స్టార్ట్ చేయండి.
పేరు తమ్మిశెట్టి సుబ్బారావు, మాధవరం అండి. నేను ఒక ఎప్పటి నుంచి ఎయిటీ ఫైవ్ నుంచి టీడీపీ
దగ్గర
టీడీపీలోనే ఉన్నాను. నేను ఏ పదవిలో చేయలేదు.
సార్, ఇప్పుడు మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ పాలనకి ఇప్పటి పాలనకి ఏం మార్పు మీరు గమనించారు, ఎలా ఉంది?
రోడ్లు చాలా డెవలప్మెంట్ అయినాయి. మాకు నవాపాలెం నుంచి ఏరియా వరకు, మా మాధవరం వరకు రోడ్డు చాలా మంది పోసేశారు. అలాగే కొద్దిగా పోయవలసి ఉన్నాయి, అవి కూడా పోస్తానని పొలిశెట్టి శ్రీనివాస్ గారు హామీ ఇచ్చారు. దాని ప్రకారం కొద్దిగా వర్క్ జరుగుతుంది. ఇంకా ఫుల్గా జరిగిపోతుందని హామీ ఇచ్చారు. మొత్తం అంతా రోడ్లన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. అలాగే ఊర్లో డెవలప్మెంట్కి పెన్షన్దారులు కూడా చాలా మట్టుకు సంతోషంగానే ఉన్నారు. దానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు.
సార్ ఇప్పుడు మరి మీరు సూపర్ సిక్స్ అని ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. మీ ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, అవి గ్రామాలలో అభివృద్ధి ఎలా జరుగుతుంది?
ఆరాట్లోని అన్నింటిలోని బాగానే జరుగుతాయండి. దానికైతే ఏ ప్రాబ్లం లేదు. ఉచిత ఉచిత బస్సు కూడా మొన్నే స్టార్ట్ చేశారు. దానికి కూడా చాలామంది ఆడవాళ్ళందరూ చాలా సంతోషపడుతున్నారు. దానివల్ల అయితే ఏ ప్రాబ్లం లేదు. కానీ మాది కారు అన్నీ బాగానే నడుస్తున్నాయండి.
సార్ ఇప్పుడు మరి ఇప్పుడు యాక్చువల్గా ఏదైనా రాజకీయంలో ఆధిపత్యం ఉంటుంది. ఇప్పుడు మరి మీ కూటమి మూడు పార్టీల కూటమి గ్రామాలలో మరి పార్టీల మధ్య విభేదాలు ఏమన్నా ఎలా పరిష్కరించుకుంటున్నారు?
చిన్న చిన్న విభేదాలు ఉన్నా మా ఎమ్మెల్యే గారు కూర్చోబెట్టి సరి చేసేస్తారు. ఏ కన్నా చేస్తున్నా మీరు టీడీపీ అని వేరే విధంగా చూడకండి, డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చేయండి, మేము మా దాంట్లో మా పార్టీలో మీరు కలవక్కర్లేదు, మీకు కూడా సమానంగా ఎప్పుడు వచ్చినా మీరు ఎవరు ఉన్నా లేకపోయినా మీరు మా దగ్గర రండి, దాని ప్రకారం మేము ఏర్పాటు చేస్తాను. ఏ పనులు ఉంటే ఆ పనులు ముందర వచ్చి నాకు కలవండి, ఏ పనులు ఉంటే ఆ పనులు మీకు చేసి పెడతా అన్నారు.
మీరు ఉపయోగించుకోమని అంటున్నారు.
మాకు ఇక్కడ ఒక టీడీపీలో రెండు ఎంపీటీసీ కింద నించున్నాడు రఫీన్ అని, అతను రెండు సార్లు ఓడిపోయటం జరిగింది. దానికి కూడా అతను నష్టపరిహారం నిమిత్తం ట్రాక్టర్ కూడా ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు. ఆయన కూడా చాలా చాలా ధన్యవాదాలు. అలాగే లాస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, దానికి ఉపకారం చేసి పెడతానని మా ఎమ్మెల్యే గారు మరీ మరీ చెప్పారు.
సార్ ఇప్పుడు మరి గత ఐదేళ్ల పాలనకి ఇప్పుడు ఈ సంవత్సరం పాలనకి ఎలా ఉంది సార్? ఆ పాలన ఎలా జరిగింది? ఇప్పుడు ఇది ఎలా ముందుకెళ్తుంది?
ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మోడీ గారి ఆశీస్సుతో పోలవరం ప్రాజెక్ట్ కూడా బాగా పూర్వం సెవెంటీ పర్సెంట్ అయింది కూడా వాళ్ళు పూర్తి చేయలేకపోయారు వైసీపీ ప్రభుత్వంలో. అలాగే అమరావతి భ్రష్టు పట్టించారు. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు తీసుకొచ్చారు. ఇప్పుడు మన రాజధాని ఏంటంటే అమరావతి అని మనం చెప్పుకోగలుగుతున్నాం. మూడు రాజధానులు అని చెప్పి ఈ ఐదు సంవత్సరాలు చాలా చాలా డిస్టర్బ్ చేశారు రాజధానిని. ఇప్పుడు అమరావతిని మనం డెవలప్ చేసుకుంటాం. అలాగే ఇండస్ట్రీస్ కూడా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేస్తానికి ముందడుగేశారు. మన తొలి పరిపాలన కూడా మన తొలి పరిపాలనలో కూడా మన గ్రామ గ్రామాలకు ఇంటింటికి వెళ్ళాం, మా ఊర్లో అందరింటికి వెళ్ళాం. అందరూ కూడా స్పందన బాగుందండి. తెలుగుదేశం పార్టీ గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి కానీ చాలా బాగుందండి. ప్రజల్లో సంతోషం వ్యక్తం చేస్తున్నారు, శాంతియుతంగా ఉన్నారండి అందరూ కూడా,
సార్ ల్యాండ్ ఆర్డర్ ల్యాండ్ ఆర్డర్ ఎలా ఉంది? మీ పేరు మీ పేరు చెప్పి చెప్పండి చెప్పండి.
అండి మా టీడీపీ క్యాంపేస్ అండి, మూడు సంవత్సరాలు చేస్తున్నాను నేను. మూడు నుంచి
ఓకే సార్, ఇప్పుడు మరి ఇప్పుడు గత ప్రభుత్వంలో శాంతి పద్ధతులు ల్యాండ్ ఆర్డర్ పోయింది, ఇప్పుడు మరి ఇప్పుడు ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో లాడాడు పోయింది మొత్తం అండి. ఎవరు పడితే వాళ్ళు అరెస్ట్ చేస్తాం, అరెస్ట్ చేస్తాం, మేము ధర్నాలు చేస్తాం, మమ్మల్ని కట్టేస్తాం, కొట్టేస్తాం, కొట్టేళ్ళు పెట్టేస్తాం జరిగిందండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మంచి బాగా జరుగుతుందండి. ఎవరికైనా సరే ఆ ఆటంకం లేకుండా చేసుకెళ్తున్నారు పోలీసులు వారు కూడా అండి. నాకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
సార్ మరి గ్రామాలలో ఎలా ఉన్నాయి సార్ పరిస్థితులు? ప్రజల మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి?
గ్రామాల్లో కూడా చాలా మంచి పేరు వచ్చిందండి.
శాంతియుతంగా
పేరు కూడా బాగుంది. అందరూ పోలీస్ స్టేషన్ గారు కూడా బాగా చేస్తున్నారు. కూటమి నాయకులు అందరూ కలిసి చేస్తున్నామండి. ఏ గొడవ లేకుండా శుభ్రంగా అన్ని చేసుకెళ్తున్నాం, ఊరికి అభివృద్ధి చేస్తున్నాం మొత్తం.
అందరూ కూడా.
సార్ చెప్పండి.
మన సెప్టెంబర్ రెండో తారీఖు మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి, ఆయన మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పంచాయతీరాజ్ అటవీ శాఖ కూడా చేస్తున్నారు. ఆయన శాఖలు కూడా చాలా మంచి పరిపాలన, మంచి ప్రభుత్వం కింద మనకు కనపడుతుంది. ఆయన ఆశీస్సులతో పంచాయతీరాజ్ కానీ అటవీ శాఖ కానీ ఇంకా చాలా శాఖలు ఆయన చూస్తున్నారు. ఆయన ఆశీస్సులు, ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు మేము అందరం కూడా తెలియజేసుకున్నాం. పుట్టినరోజు శుభాకాంక్షలు.